అందరికీ నమస్కారం. నేను మీ Dr Cheman Singh. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చే అనారోగ్య సమస్యల గురించి. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత చాలామందిలో అనేక రకాలైన అనారోగ్య సమస్యల్ని మనం చూస్తూ ఉంటాం. నిజానికి అనారోగ్య సమస్యలే కాదు, మనిషి మానసికంగా కూడా కొంత స్లో అయిపోవడం కూడా చూస్తూ ఉంటాం. అంటే అంతకుముందున్న ఉత్సాహం కానీ, అంతకుముందున్న సంతోషం కానీ, అంతకుముందున్న యాక్టివిటీ కానీ నలభై సంవత్సరాల తర్వాత తగ్గిపోవడం మనం చూస్తూ ఉంటాం. ఎందుకు ఇది అంత కారణం అంటే, మనకి బాల్య దశలో ఉండేటువంటి ఆరోగ్యము, ఆ తర్వాత యవ్వనంలోకి వచ్చిన తర్వాత ఉండే ఆరోగ్యము, ఆ తర్వాత ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చే ఆరోగ్యము, ఇవన్నీ కూడా తేడాలు ఉంటాయి. ఎక్కడికక్కడ కూడా మీ హార్మోన్స్ ఎప్పటికప్పుడు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి మనుషుల్లో. బాల్యంలో ఒక రకమైనటువంటి హార్మోన్స్ ఉత్పత్తి జరిగితే, మీరు యవ్వనంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైన హార్మోన్స్ ఉత్పత్తి జరుగుతాయి. అట్లాగే కౌమార దశలోకి వచ్చిన తర్వాత ఇంకో రకమైన హార్మోన్స్ ఉత్పత్తి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల మీరు ఈ ఉత్సాహాలకి, మీ యొక్క సంతోషాలకి, ఇవన్నిటికీ దూరం అవుతూ వస్తూ ఉంటారు మనుషులు. అంటే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ముఖ్యంగా బాధ్యతలు మీద పడడం ఒక కారణం అయితే, అంటే ఇరవై ఐదు సంవత్సరాల దాకా, ఇరవై ఏడు సంవత్సరాల దాకా ఇవాళ రేపు విద్యార్థి దశలోనే ఉంటున్నారు. ఈ విద్యార్థి దశలో స్నేహితులతో గడపడము, ఎంజాయ్ చేయడము, పబ్బులకు పోవడము, క్లబ్లకు పోవడము, తిరగడము, ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఆ తర్వాత పెళ్ళి అయిపోతూ ఉంటుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు వస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత ఉద్యోగ జీవితము, పిల్లలు, భార్య, ఇల్లు, ఇవన్నీ కూడా మీ మానసిక స్థాయి మీద వాటి ప్రభావం చూపెడతా ఉంటుంది. అంటే మీరు జీవితంలో ఎదుర్కోబోయేటువంటి పోటీ, అక్కడ మీరు సరిగ్గా ఆ పోటీని మీరు అనుభవిస్తూ ఉంటారు. అంటే జీవితంలో ఎదగాలన్నటువంటి కాంక్ష, జీవితంలో ఎకనామికల్ ఇన్బ్యాలెన్సెస్, అంటే మనకు వచ్చే ఆదాయము మనం పెట్టే ఖర్చులకి పొంతన ఉండకపోవడం వల్ల ఇది ఈ స్ట్రెయిన్ అనేది, ఈ స్ట్రెస్ అనేది పెంచుకుంటూ ఉంటారు మనుషులు. దీంతో పాటుగా నలభై సంవత్సరాలు రాగానే స్త్రీ పురుషుల్లో జరిగేటువంటి హార్మోన్ మార్పులు, ఈ హార్మోన్ మార్పుల వల్ల ఆటోమేటిక్గానే మనుషులు కొంత నెమ్మదిస్తూ ఉంటారు. ఆ నెమ్మదించిన తర్వాత అయితే ఇక్కడ రెండు రకాలైన ఒక ఒక రకం ఒక ఒకటేమో ఒక రకంగా కొంత నష్టం జరుగుతుంది, ఒక రకంగానేమో కొంత లాభం జరుగుతుంది. అంటే ఒక రకం నష్టం ఏంటంటే మనిషి స్లో అయిపోతూ ఉంటాడు, అంతకుముందున్న ఉత్సాహం ఉండదు, అంతకుముందున్న ఇది ఉండదు. ఇంకో రకంలో ఏంటంటే ఆలోచన పెరుగుతూ ఉంటుంది, అంటే బేరీజ్ వేయడం పెరుగుతూ ఉంటుంది. ఇది ఇందులో న్యాయం ఎంత అన్యాయం ఎంత అనే బేరీజ్ పెరుగుతూ ఉంటుంది. ఈ సాధ్య అసాధ్యాలను ఒకటికి రెండు సార్లు తర్కించుకోవడం ఉంటుంది, తర్కించుకొని పనిచేయడం ఉంటుంది. అక్కడేమో యవన దశలో కానివ్వండి, బాల్య దశలో కానివ్వండి, ఇవి మనకు ఇవి ఉండవు. ఏది ఉంటే అది చేసుకుని పోతూ ఉంటారు, ఏది కనిపిస్తే దాన్ని చేయాలనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కొంత మీమాంస మొదలవుతూ ఉంటుంది. ఇది చేయాలా వద్దా, ఇది కరెక్టా కాదా అనేటువంటి కొంత సత్యశోధన మొదలవుతూ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే మీలో జరిగేటువంటి హార్మోన్ మార్పులు. ఈ దశ వచ్చేసరికి మనకి కొన్ని రకాల వ్యాధులు కూడా అటాక్ చేసేటువంటి అవకాశం ఉంది. అప్పుడే షుగర్ వస్తుంది, బీపీ వస్తూ ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, నిద్రలేమి వస్తూ ఉంటుంది. ఇవన్నిట్లోంచి కూడా మిగతా జబ్బులకు కారణాలు అవుతూ ఉంటాయి. ఒక షుగర్ వచ్చిందంటే అది ఈ ఇతరత్ర జబ్బులకి కారణం అవుతుంది. ఒక బీపీ వచ్చిందంటే అది ఇతరత్ర జబ్బులకు దారి తీయవచ్చు. కాబట్టి ఇతరత్ర జబ్బులకు దారి తీయకుండానే ఉండడానికి మనం మొదలే కొన్ని రకాల అబ్జర్వేషన్లో ఉండాలి. అంటే కొంత కాన్షియస్లో ఉండాలి, కొన్ని రకాల టెస్టులు చేయించుకుంటూ ఉండాలి. స్త్రీలలో అయితే సాధారణ రక్త పరీక్షల నుంచి మొదలుకొని వాళ్ళ గైనకాలజీకి సంబంధించిన టెస్టులు, స్కానింగ్లు, కొన్ని రకాల రక్త పరీక్షలు. స్త్రీ పురుషుల్లో కూడా కంపల్సరీగా చేసుకోవాల్సిన పరీక్షల్లో డయాబెటిక్ టెస్ట్ ఒకటి కంపల్సరీగా చేసుకోవాలి. నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత అబ్జర్వేషన్లో ఉండాలి. గుండెకి సంబంధించిన సమస్యలు, కొలెస్ట్రాల్ సమస్యలు ఏమైనా ఉన్నాయో అబ్జర్వేషన్లో ఉండాలి. అట్లాగే స్త్రీలలో అండాశయాలు, గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా తల ఎత్తుతున్నాయని చెప్పి దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోవాలి. సాధారణ రక్త పరీక్షలతో పాటుగా మనము ఈ ఈసీజీ పరీక్షలు కానివ్వండి, కిడ్నీ పరీక్షలు, లివర్ పరీక్షలు ఇవన్నీ ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. ఆరు నెలలకు ఒకసారి మనము లేదా సంవత్సరానికి ఒకసారి ఈ టెస్టుల్ని రిపీట్ చేయించుకోవడం ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే వాటిని మొదటి దశలోనే మనం అరికట్టుకునేటువంటి అవకాశం ఉంది. దాంతో పాటుగా జీవన శైలిని ఖచ్చితంగా మార్చుకోవాలి. అంటే అప్పటిదాకా మీరు తీసుకున్నటువంటి ఇష్టం వచ్చిన ఫుడ్ తీసుకోవడం అనేది నలభై దాటిన తర్వాత కుదరదు. ఖచ్చితంగా అక్కడ మీరు ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. మనం ఏ ఫుడ్ తీసుకుంటున్నాము, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాము, ఏ సమయంలో తీసుకుంటున్నాము అనేది కూడా ముఖ్యమే. మీరు లేట్ నైట్ తింటుంటున్నారు అనుకోండి, అది డైజెషన్ కాదు. డైజెషన్ కాక ఆ శరీరంలో ఉన్న ఆ ఆహారంలో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్నీ కూడా మీ శరీరంలో పేరుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ను చూసి తీసుకోవాలి. ఏ ఫుడ్ తీసుకుంటున్నాం అనేది, ఏ సమయానికి తీసుకుంటున్నాం అనేది కూడా ముఖ్యమైన విషయమే. కాబట్టి మీరు దాన్ని ఖచ్చితంగా దాన్ని రీకలెక్ట్ చేసుకోవాలి, ఏ ఫుడ్ తీసుకుంటున్నాం. ముఖ్యంగా చాలామంది నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత బద్దకించే విషయం ఏంటంటే శారీరక వ్యాయామం. ఈ శారీరక వ్యాయామాన్ని చాలామంది బద్దకిస్తుంటారు, స్త్రీలు కానీ పురుషులు కానివ్వండి. వాకింగ్ చేయరు, ఎక్సర్సైజ్ చేయరు, కనీసం వార్మప్ కూడా చేయరు. అంటే యువకులుగా ఉన్నప్పుడు, యువతలుగా ఉన్నప్పుడు జిమ్లకు పోయి ఆ ఎక్సర్సైజ్ అని, ఈ ఎక్సర్సైజ్ అని, డ్యాన్సులు అని చెప్పేసి రకరకాల ఎక్సర్సైజ్ డ్యాన్సులు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వచ్చేటువంటి బద్ధకము, హార్మోన్స్ తీసుకొచ్చేటువంటి బద్ధకము, ఉదాసీనత వల్ల ఎక్సర్సైజ్ కూడా దూరం అవుతూ ఉంటారు, వాకింగ్ కూడా దూరం అవుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాకింగ్, ఎక్సర్సైజులు, మీ ఫుడ్లో మార్పులు చేసుకోవడం తప్పనిసరి. అట్లాగే మేమైతే ఈ ఈ వయసు వాళ్ళలో ఇట్లాంటి క్షీణత లేకుండా ఉండడానికి, అంటే కండరాల క్షీణత లేకుండా ఉండడానికి, బ్రెయిన్లో జరిగేటువంటి రసాయనిక చర్యల్ని అడ్డుకోవడానికి కొన్ని రకాల మందుల్ని ఇస్తూ ఉంటాము. ఇది మొక్కల నుండి తీస్తున్నటువంటి ఇట్లాంటి మందులు మేము రోజుకు రెండు సార్లు మూడు సార్లు పేషెంట్ తీసుకోమనడం ద్వారా ఎప్పుడూ ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. వయసు వల్ల మీలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అంటే వయసు రాగానే కొన్ని రకాల హార్మోన్స్ అసమతుల్యత వల్ల శరీరంలో ఉండేటువంటి కణాలు నశించపోయి శరీరము డ్రైగా తయారవడము, పేలవంగా కావడము, ముడతలు పడవడము జరుగుతూ ఉంటుంది. ఇవి జరగకుండా ఉండాలంటే మీరు మంచి ఆహారం తీసుకోవాలి. దాంతోపాటుగా కొన్ని రకాల మొక్కల నుండి తీసినటువంటి ఈ మందుల్ని వాడుకోవడం ద్వారా స్కిన్ ఎప్పుడూ నిత్య యవ్వనంగా ఉండేటట్టుగా చూసుకోవచ్చు. ఆహారంతో పాటుగా ఈ సైడ్ ఎఫెక్ట్ లేని కేవలం మొక్కల నుండి తీసిన మందులు మాత్రమే గుర్తుంచుకోండి. ఈ ఎట్లాంటి సింథటిక్స్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి, దీనికి దోహదపడవు. మొక్కల నుండి తీసినటువంటి మందులు మీ శరీరాన్ని, మీ మీ బాడీలో కొలాజన్ని బాగా ఉత్పత్తి చేస్తవి. మీ చర్మ కొలాజన్ని ఉత్పత్తి చేయడం ద్వారా మీరు నిత్య యవ్వనంగా కనిపించేటువంటి ఒక చార్మ్గా కనిపించేటువంటి అవకాశం ఉంది. ఈ మందుల్ని మేము చాలామంది పేషెంట్స్కి ఇస్తూ ఉంటాము. ఇది రోజు రెండు సార్లు మూడు సార్లు జస్ట్ వాటర్లో కలుపుకొని తాగడం ద్వారా మీ చర్మ కొలాజన్ కోల్పోకుండా ఉంటుంది, మీ మజిల్ స్ట్రెంత్ కోల్పోకుండా ఉంటుంది. ఈ సమస్యల మీద మీకు ఎలాంటి సందేహాలు ఉంటే మేము స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి తగిన సలహాలు పొందవచ్చు.